అంటున్నారు అంజలి గారు.
ఏం నడవలే.
మీ అమ్మ హాస్పిటల్కి పోయి వచ్చింది.
ముందుకి వెనక్కి వెళ్తే
అవునా? ఎప్పుడు హాస్పిటల్కి పోయి వచ్చింది మా అమ్మ అయితే?
అటు మూడు గుర్తాడు.
బాబాయ్ మళ్ళీ పైకి వచ్చేసా చూడు.
అవి కథలో గుర్తున్నట్టు
నువ్వు వాడికి చూసురా నాకు
మనం గుద్ద అటు తిప్పి మనం ముందుకు మళ్ళీ చెప్తాను అదే అవుతుంది.
ఏంటి అబ్బో అంటున్నావు?
వేస్ట్ చెప్పులు మారుతాను చెప్పులు.
అదేంటో నేను లైవ్కి వస్తే ఒక జోష్ ఉండాలి. జోష్ ఉండాలా?
గుద్ద
అలా నీతో మాట్లాడద్దు.
మంచిది.
జోష్ జోష్.
అమ్మ ఈరోజు జారం చేద్దామా?
మా అమ్మకి ఎప్పుడు జాగారమే, సమయం దొరికితే
అవి జాగా
ప్లీజ్ మమ్మీ.
చాలు జాగారం జాగారం ఉంటుంది. ఈరోజు
ఈరోజు లైవ్లో ఉన్న వాళ్ళు మనం ముగ్గురం లైవ్ జారం చేద్దామా ఈరోజు నైట్ అంతా?
రేపు బస్సులు ఉండవు.
అందరు కామెంట్స్ పెట్టండి జారం చేద్దాం చేద్దామని.
సండే
అప్పుడైతే మా అమ్మ చేస్తుంది, లేకుండా అనుకున్నాం. అమ్మ
అయినా రేపు
ఏంటి డల్గా ఉన్నావు?
వాళ్ళు చెప్తే, అమ్మ వాళ్ళు చెప్తే చేర్చావు,
ఏం లేదు డల్గా.
అమ్మ వాళ్ళు చెప్తే చేర్చావు.
ఎవరు చెప్పినా జాగారం జాగారం.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
కింద పడతా మోట్లోనే జరుగు, మీద పడకు. ఊరికట్ట కూర్చొని ఉన్నా.
చేర్చు.
హాయ్ గీతు.
ఎల్లుండి పోతే
హాయ్ అంటే చెప్పు.
హాయ్.
తక్కువ ఎల్లుండి బస్సు బుక్ చేసుకోవచ్చు.
హాయ్ చెప్పమంటే అరచవే.
నేను కోపంలో
బస్సులు దొరకడం లేదు.
పాప నువ్వు వెళ్ళి పడుకోమా అంటున్నారు.
నేను పనుకోను.
కానీ బస్ స్టాండ్ సీట్ నేనంటే ఉన్నాయి
జాగారం చేయాలంటే జాగారం.
లైన్
ఎప్పుడు క్రెడిట్ కార్డులతో వాడతా, నీకేం పని?
కరెక్ట్ కాదు
వచ్చేటప్పుడు
దీంట్లో రూపాయి కూడా ఉండదు, అన్ని కార్డులే ఉంటాయి.
ఇది నేను జూన్ ఆడుకుంటా.
కార్డులు పోతే కొడతాడు మేము నాన్న.
డ్రైవర్ అడుగుతారు. ఆ లెఫ్ట్ లెఫ్ట్ రైట్ రైట్
అని ఒకరోజు చిన్నగా మాట్లాడమను, గట్టిగా అరిచి లేచాడు.
కార్తీక్ చిన్న మాట్లాడు, గట్టిగా వస్తే మామ పనుకొని ఉన్నాడు లేచున్నాను. బాబాయ్ బాబాయ్ నీకు పని
అంతే అరుస్తున్నావు ఏంటి
నీకు
ఒక్కసారి బాబాయ్ నీకోసం
అరుస్తున్నావు? అరుస్తుంది అరుస్తుంది.
ఒకసారి వస్తున్నాను నయ్యానే
జెండు ఇంటి మన గుద్దలు నచ్చాలి. గుద్దలు గీతలు గుద్దలు నచ్చాలి.
ఉండు ఒక్క నిమిషం, ఒక నిమిషం.
నైలే నైలే
అంటే జెండు
జెండు బామ్ ఈ కొడితే ఆ కిటికీలో దూరి ఆ పక్క పడతారు పోయి.
ఆడ మసీదులో చికెన్ కొడతారు.
ఇటు కొట్టు కొట్టు బాబాయ్, బాబాయ్ ఇటాను, బాబాయ్ ఇటాను
డస్కి
డాడీ పనుకునేవా పాల బట్టి
పడుకున్నాను బాబాయ్. క్యాచ్
ఇంకా మరన్నా అది షాపులు ఉంటాయి బంద్
దెంగితే పిట్టుకొని
బాబాయ్,
ఉంటాయి 10:30.
ఉంటాయి.
బాబాయ్ లారీ గుద్దిందే గుద్దలేదా?
కుదిరింది.
గుద్దలేదా?
హాయ్ అండి, కామెంట్ చేయండి. వెయిట్, బోరింగ్ లైవ్ బా. ఎవరు లేరు ఇంకా బోరింగ్ అనిపిక ఏమనిపిస్తుంది?
ఏం అవసరం లేదు.
నేను బాబాయ్ నన్ను పిలుచుకోకుండా అనుకో, అది చూడు, దాన్ని పిలుచుకొని నన్ను తీసుకొని ఇట్లా కొడితే నువ్వు కాదు, ఆ కిటికీ ఇట్లా చింపుకొని బయట ఆడుకో దర్గానికి ఆడికి
కామెంట్ చేయండి, హైడ్లో ఉండకుండా సపోర్ట్ చేయాలి.
అన్ని దొబ్బింది, డోర్ పెట్టింది.
ఎక్కువ మంచిది
చాలా మళ్ళా పోతాం.
నా తెలుగు మంచిగా
నేను
అదే
మీరు అనుకోలేని నేను దర్గాలకు
లేదు.
ఏయ్,
ఐస్ తగ్గిపోతుంది.
చచ్చిపోతాను నేను. కాలు మీద కాలు. రే సరేలే. రే
గీత గుర్తుపడుతుంది
సాంగ్ రాసుకొని
అయితే నేను
సరే సరే, పడుకో పడుకో.
వస్తారేమో. ఓహో, లిరిక్సా? ఓకే, ఏమో మరి. వెయిట్ అన్నారు కదా
ఏ
బయటికి మే
చెప్పు.
సరే.
హరి గారు,
మరి.
ఏమో మరి.
పడుకున్నారా అట్లా.